यहाँ हमारा तन होगा, वहाँ हमारा मन होगा।
ఓం శాంతి. మమ్మ గురించి మీకు అందరికీ తెలుసు. మమ్మ బెంగళూరులో సేవ చేస్తుండేది అప్పుడు. ఆ సమయంలో కరుణాబాయి చాలా వయసులో ఉన్నప్పుడు జాబ్ చేస్తూ అక్కడ ఉండేది. రోజు పొద్దున సాయంత్రం క్లాస్కి వెళ్ళేది. అయితే ఒకరోజు ఏమైందనంటే మమ్మ సాయంత్రం వచ్చిన తర్వాత మమ్మకు ఒక విషయం చెప్తున్నాడు అనమాట. మమ్మ ఈరోజు ఏం జరిగిందనంటే ఇలా జరిగిందని చెప్పి చెప్తున్నాడు. ఏం జరిగిందంటే, బాయిసాబ్ ఎక్కడైతే లౌకికంలో చేస్తున్నాడో, జాబ్ చేస్తున్నాడో అక్కడ ఒక వ్యక్తి చాలా కష్టపెడుతున్నాడు. కొంతమందికి సంస్కారాలు ఉంటాయి కదా, వేరే వాళ్ళకి ఎంత కష్టమైనా సరే వాళ్ళది వాళ్ళకే ఉంటుంది కదా. అలాగా పరేషాన్ చేస్తుంటే ఒక రోజు నుండి ఒక వారం రోజుల వరకు, 10 రోజుల వరకు అతను చెప్తున్నాడు, సహిస్తున్నాడు. ఎందుకంటే ఏ జ్ఞానంలో వచ్చాడు, జ్ఞానం కూడా బుద్ధిలో ఉంది కదా. అలా చెప్తూ ఉంటే చెప్తుంటే ఎదుటివాడు పట్టించుకోడు. ఆ వారం రోజుల తర్వాత కోపడ్డాడు. ఏంటి నువ్వు అర్థం చేసుకోవట్లేదు, నీకు తెలకాయ లేదు, అది లేదు, ఇది లేదు, ఇష్టం వచ్చినట్టుగా కోపడ్డాడు. కోపడిన తర్వాత ఏమవుతుందనంటే, మనం కోపడిన తర్వాత మనకు మనం సంతోషపడతాం. ఎదుటివాడు అర్థం చేసుకున్నాడా లేదా, వాళ్ళు పరివర్తన వస్తుందా రాదా అది లేదు. సో సెంటర్కి వచ్చేసాడు. మమ్మకి చెప్పాడు కి మమ్మ ఈరోజు ఏం జరిగిందంటే కి ఇలాగ వారం 10 రోజుల నుండి నన్ను పరిశాన్ చేస్తుంటే నేను ఇలాగ సహించి సహించి ఈరోజు చాలా గట్టిగా అరిచి వచ్చేసాను. సో మమ్మ విని నువ్వు తప్పు చేశావు, నువ్వు ఒప్పు చేశావు అని ఏమనలేదు, చుప్చాపుగా ఉన్నది. ఉండి మళ్ళీ ఏమంటదంటే, అచ్చా అది ప్రెషర్ కుక్కర్ అంట ఏదో కొత్తగా వచ్చింది, అది ఎలా ఉంటుంది అని అన్నది. అంటే బాయ్సాబ్ ఏమనుకున్నాడంటే మమ్మ ఇంట్రెస్ట్ చూపెట్టలేదు, వినలేదు అసలు అనుకున్నారు. కానీ మమ్మ కదా అందుకని ఏమనలేదు మమ్మని, మీరు నా మాట విన్నారా లేదా అని ఏమనలేదు. ఆ తర్వాత మమ్మ ఏమన్నదంటే మీకు ప్రెషర్ కుక్కర్ గురించి అడగగానే బాయ్సాబ్ చెప్పేశాడు, ఇందులో నీళ్ళు పోస్తారు, బియ్యం వేస్తారు, అని చేస్తారు. సో మూత పెట్టిన తర్వాత, సీటీ పెట్టిన తర్వాత ఏమవుతుంది, నాలుగు వైపులుగా అన్ని ప్యాక్ చేయడం వల్ల ఆ ప్రెషర్ పెరుగుతూ ఉన్నది కాబట్టి ప్రెషర్ కుక్కర్ అన్నారు. అది ఏమవుతుంది, సీటీ వస్తుంది, మీ అందరికీ తెలుసు కామన్. ఆ తర్వాత ఏమవుతుంది, ఒకవేళ అది కూడా అది బంద్ అయిపోయింది అనుకోండి, సీటీది ఏదన్నా వచ్చి ఏమైతే బ్లాస్ట్ అవుతుంది. సో మా అమ్మ ఏమన్నదంటే ఈ పని నువ్వు చేసి వచ్చావు ఈరోజు, అర్థమైంది కదా. సో మనము ఈ తప్పులు చేస్తున్నామా లేదా ఎవరికి వారు తెలుసుకోండి, అంటే ప్రశ్న వేసుకోండి. ఠీకే.